Welcome to right9media. Jabardasth నుంచి hyparaddi team నుంచి mohanmachha అయితే మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి, ఎప్పటి నుంచి మీరు ఈ జబర్దస్త్లో ఉన్నారు? hyparaddi టీంలోకి ఉండడానికి గల కారణం ఏంటంటే?
hyparaddi టీం అనేది స్టార్ట్ అయినప్పటి నుంచే మేమందరం ఉన్నాం. అంటే మేమందరం ఒక టీం లాగా hyparaddi గారు, regingraju గారు, దొరబాబు, నేను, గణపతి మాస్టారు, శ్యామ్ స్వరూప్, మేమందరం అప్పటి నుంచి ఒక టీం కిందే అలా మేము స్టార్ట్ అయిపోయాం. నేను మొదట్లో మామూలుగా ఈ బుల్లెట్ భాస్కర్ అన్న దగ్గర వాళ్ళ దగ్గర వెనకాల మామూలు నుంచునే క్యారెక్టర్లు చేసేవాడిని, డైలాగ్ లేకుండా. అప్పుడు రాజుగారితో నాకు బాగా పరిచయం. regingraju గారు వెళ్ళి చెప్పాడు మన ఆది గారికి, ఇలాగ మా వాడు మన తరపు నుంచి ఒక అతను ఉన్నాడండి, అతను తీసుకోవాలి అన్నాడు. మీ తరపు నుంచి నేను ఒకరు తీసుకుంటాను, ఆయన తరపు నుంచి కొంతమంది వచ్చారు. అలాగే నేను ఎంటర్ అయ్యాను. ఒక 200 స్కిట్లు ఇంచుమించుగా చేసి ఉంటాను. సాధ్యమైనంత వరకు అన్నీ మేము చేసినవి అన్నీ సూపర్ డూపర్ హిట్సే అన్నీ కూడా. నాకు అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రికగ్నైజ్డ్ పెట్టాడు ఆయన తెలివిగా. ఏంటి ఇప్పుడు రాజుగారు అంటే ముడతలు, ముఖం ముసలితనం, అలాగా గణపతి గారు లావుగా ఉంటారని, మనోడికి దొరబాబు అనేవాడికి యూట్యూబ్ అని, అలాగే మన శ్యామ్ స్వరూప్కి ఏమో అదని, అలాగే నాకేంటంటే బ్లాక్ కలర్ నల్లగా ఉంటానని చెప్పేసి నా మీద అన్నీ ఆ పనిచేసే తారు డబ్బా, ఈ పొగ్గొట్టలోంచి నువ్వు వచ్చావా లేకపోతే పొగ్గొట్టలోంచి నీ నుంచే పొగ్గొట్ట వచ్చిందా అన్నట్టు అలాంటి పంచులతో మనల్ని కొంచెం హైలైట్ చేసి పెట్టాడు ఆయన.
అయితే ఏమైనా సినిమాలు ఏమైనా చేస్తారా మీరు?
సినిమాలు ఆల్రెడీ నేను ఒక 12 సినిమాలు చేశాను. దానిలో ఒక 6 రిలీజ్ అయినాయి. 6 ఏమో కొంచెం దగ్గరలో ఉన్నాయి. ఒకటేమో వేటాడే పులి అని ఎప్పుడో చేశాను. అది చేస్తున్నప్పుడు ఈయన నాకు పరిచయం రాజు గారు. తర్వాత ఇందువదన అని మన వరుణ్ సందేశ్ గారు హీరో, నేను, ధనరాజ్ అన్న, మన మహేష్ విట్ట, ఇంకా పార్వతీశం అని మేము నలుగురు లీడ్ క్యారెక్టర్, నేను వన్ ఆఫ్ the hero అందులో. చాలా మంచి సినిమా, సినిమా కూడా బాగానే ఆడింది ఆ టైంలో, కరోనా టైంలో వచ్చింది కాకపోతే మంచి స్టోరీ.
అయితే జబర్దస్త్ టీముల గురించి కాకుండా అసలు జబర్దస్త్లో ఎవరు యాక్టింగ్ మీకు నచ్చుతుంది?
నాకు ఒకానొక టైంలో అయితే కిరాక్ ఆర్పి గారు నాకు నచ్చేవాడు. అంటే ఆయన ఒక టైంలో ఉండేది. మామూలుగా చెప్పాలంటే hyparaddi గారిది మేము చేసే టీము మినాయించి అయితే వేరేగా అయితే కిరాక్ ఆర్పి గారు నాకు ఇష్టం కొంచెం. ఆయన ఎందుకంటే ఆయన నాకు మామూలుగా కూడా ఫ్రెండ్, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం. చాలా అంటే డైలీ ఏరా తమ్ముడా ఏంటా అని ఫోన్ చేసి డైలీ మాట్లాడుకునే అంత క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం మేము.
అయితే మీ స్వస్థలం అక్కడ?
మాది గుడివాడండి.
గుడివాడ. అయితే నాగబాబు గారితో మీకు ఏమన్నా అనుబంధం ఉందా?
నాగబాబు గారితో అందరితో జబర్దస్త్ చేసిన అందరితో అనుభవం ఉంది. అంటే ఆయన ఉండబట్టి వాళ్ళందరూ 2-3 ఈవెంట్లు చేసుకుంటున్నారన్నా, కొంచెం రికగ్నైజ్డ్ అయ్యారన్నా ఆయన వల్లే. అలాగే ఎంతో మందికి ఆయన లైఫ్ ఇచ్చాడు.
అయితే జబర్దస్త్కి రాకముందు ఏం చేసేవారు మీరు?
నాకు బిజినెస్ ఉందండి మా ఊళ్ళో, మిల్క్ బిజినెస్ ఉండేది. ఆ మిల్క్ బిజినెస్ అంటే మీకు జెర్సీ ఐడియా ఉంది కదా, అది డిస్ట్రిబ్యూషన్ అనమాట గుడివాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకి. నేను మా కుర్రోళ్ళకి అప్పచెప్పేసి నేను హైదరాబాద్లో ఉంటా ఉండేవాడిని. అలాగే సరిపోయింది హ్యాపీగా. అలాగా.
అంటే ఏదైనా ఒక రోజు అంటే మ్యారేజ్ అయిందన్నారు, మీ మిస్సెస్ మొఖానికి రంగులు వద్దు ఏమొద్దు పాలు అమ్ముకుని బతుకుతాం అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా లేవా?
అంటే ఇప్పుడు సపోజ్ ఒక చిన్న లాజిక్ చెప్తాను. మేము కొంచెం ఈ స్కిట్లు చేస్తున్న టైంలోనే మ్యాక్స్ ఇప్పుడు అంత ఎక్కువ రికగ్నైజ్ నాకు లేకపోయినా సరే, అంటే ఇప్పుడు 100కి ఒక 80, మిగతా వాళ్ళతో పోల్చుకుంటే 80 లేకపోయినా నాకు ఒక 50 రికగ్నైజ్డ్ ఉంది. 50%. మేము ఏదన్నా ఇప్పుడు ఆ స్కిట్లు జరుగుతున్న టైంలో అన్నీ సూపర్ హిట్ స్కిట్స్ మావన్నీ. అంటే జరుగుతున్న టైంలో మేము ఏదన్నా గుడికి వెళ్ళేవాళ్ళం. అంతే ఎందుకు చిన్న తిరుపతి ఉండేది, అక్కడికి వెళ్ళాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ మామూలుగా చూసి తోసేస్తూ ఉన్నారు. ఇప్పుడు నన్ను చూసి అక్కడ ఎవరో స్వీపరో ఎవరో ఒకళ్ళు పాపం చూసి ఇద్దరు ముగ్గురు గుర్తుపట్టి, అలా కాదండి మీరు ఒక్క నిమిషం పక్కకు నుంచోండి అని చెప్పేసి మమ్మల్ని పక్కకు నుంచోబెట్టి స్వామివారి దగ్గర తీసుకెళ్ళి మా ఆవిడికి నాకు ఈ పట్టు వస్త్రాలు ఏ అక్కడ స్వామివారి ఉంటే అవి ఇచ్చి మాకు పూజ చేసి మమ్మల్ని మీ స్కిట్లు మేము చూస్తున్నాం బాబు, మేము ఆయన పంతులు గారు కూడా చూస్తారంట. విచిత్రం ఏంటంటే మేము చూస్తాము, నాకు ఆవిడ చెప్పే వరకు మేము చూడలేదు, మీరు ఎక్కడ పక్కన కూర్చుంటున్నారంట కదా, ఆవిడ స్వీపర్ చూసి మాకు చెప్పింది, అందుకని గబగబా తీసుకొచ్చాం బాబు, మిమ్మల్ని చూస్తాం భలే చేస్తున్నారని మా డైలాగులు కూడా చెప్పారు పాపం వాళ్ళు. అలా చెప్పినప్పుడు ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఫోటో దిగుతుంటే అక్కడ ఉన్న కొన్ని వేల మందిలో మా మిసెస్కి ఎలా ఉంటుంది? ఆనందం అని కాదు, ఎంతో కొంత రికగ్నైజ్డ్ అయితే ఉంది, అందరూ గుర్తుపడుతున్నారు. మా ఊళ్ళో నాకంటూ ఒక రెస్పెక్ట్, అంటే బర్త్డే విషెస్ చెప్పండి, కొంచెం మా బర్త్డేగా వస్తే మేము అందరం ఫోటోలు తీసుకుని పెట్టుకుంటాం, మా ఊళ్ళో అందరూ చాలామంది. ఇలా జరుగుతున్నప్పుడు ఎందుకు ఆగమని చెప్తారు? వాళ్ళకి ఏదో ఒక ఇది కదా, వాళ్ళకి సాటిస్ఫాక్షన్, అబ్బా ఎంత వస్తుంది, ఇలాగుంటుంది, ఇలాంటిది ఎందుకు పోగొట్టుకోవాలి అన్న సెన్స్ ఉంటుంది. అదే నాకు కొంచెం నాకు బిజినెస్ అని అదని ఇదని కొంచెం ఆ పనుల మీద తిరగడం వల్ల ఎక్కువ ఆ టైంలో ఫోకస్ పెట్టలేకపోయాను అంతే.
అయితే ఇప్పటివరకు మీరు జబర్దస్త్ ప్రోగ్రామ్స్ ఎన్ని చేశారు? ఎన్నిట్లో బాగా నచ్చిన స్క్రిప్ట్ ఏంటి?
నాకు బాగా నచ్చినాయి అంటే నావే, నా స్కిట్సే. ఒకటి భైరవ ద్వీపం స్కిట్ అని ఉంటుంది. అది నేను ఆల్రెడీ ఇంతకుముందు సుమన్ టీవీలో interview లో చెప్పాను, బట్ మళ్ళీ చెప్తాను ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను కాబట్టి. భైరవ ద్వీపం అని ఒక స్కిట్ ఉంటుంది. అందులో నేను బాబు మోహన్ క్యారెక్టర్, బాలకృష్ణ క్యారెక్టర్ ఆది గారు చేస్తారు. అందులో నాకు చాలా మంచి లీడ్ క్యారెక్టర్. అది ఎలా టర్నింగ్ ఎలా తిరిగిందంటే ఆ స్కిట్ జరిగింది, తెల్లారిన తర్వాత భైరవ ద్వీపం స్కిట్ టెలికాస్ట్ ఇవాళ నైట్ గురువారం నాడు టెలికాస్ట్ అయింది మాది. తెల్లారంగానే శుక్రవారం నైట్ ఒక ఫోన్ కాల్ వచ్చింది. చెప్పండి ఎవరు అంటే, సార్ మేము పలానా మీడియా నుంచి చేస్తున్నామండి, మీ నెంబర్ తీసుకుని ఇలా చేస్తున్నాము, మాది సినిమా ఓపెన్ అవుతుందండి, ఆ సినిమాలో మీకు మంచి క్యారెక్టర్ రాసుకున్నాము అని అన్నారు. ఎవరు కనుక్కుని ఎవరు రాసుకున్నారో, ఎందుకంటే ఆయన ఎత్తడమే హీరో అండి మీరు అన్నాడు. అక్కడ ఇది ఎవరో నన్ను ఫ్రాంక్ చేస్తున్నారులే అని చెప్పేసి తీసి పక్కన పెట్టేశాను. తెల్లారిన తర్వాత మళ్ళీ చేశారు, ఏంటి సార్ అలా పెట్టేస్తున్నారు, ఏంటి అసలు మీ మ్యాటర్ ఏంటి అని అంటే, ఏ సార్ జోకులు మాకంటే సార్, నేను హీరో ఏంటంటే ఎవరు సార్ comedy హీరో, మీకు ఒక తెలంగాణ క్యారెక్టర్ ఇచ్చాము, మేము రాసుకున్నాం, మీరు మాకు సెట్ అవుతారు అని అన్నారు. ఎందుకని నేనే అంటే వై, నేను మొన్న మేము స్కిట్ చూసామండి, ఆ స్కిట్ చూస్తే దానిలో మీ డైలాగులు చాలా బాగున్నాయి, నేను ఎంట్రీ అవుతాను, మా రోజా గారు కూర్చుని ఉంటారు, ఇక్కడ ఒక పుష్పం కోసం వచ్చాను అంటే నేను నాకు కనపడిందండి. ఏం పుష్పం అంటే ఎర్రి పుష్పం అంటారు రోజా గారు. అంటే అవునండి ఇది భైరవ ద్వీపం స్కిట్టే, దీనిలో నా క్యారెక్టర్ ఏంటో చెప్పండి అని అంటే అనసూయ గారిని. అంటే నువ్వు బాబు మోహన్ క్యారెక్టర్ అంటే బాలకృష్ణ గారికి సెట్ అవునానా? ఆహా, బాలయ్య గారి బాబు బుగ్గలు పిండి ముట్టుకుంటే కందిపోయేలా ఉంటాయి, మరి నా బుగ్గలు ఆల్రెడీ కందిపోయి ఉన్నాయి కదా ఇంకేం కందుతాయి అని ఒక డైలాగ్. అలాగా కొంచెం మా డైలాగులన్నీ ఎక్కువగా బాగుంటుంది. అది చూడంగానే నాకు వెంటనే వాళ్ళు కాల్ చేసి సినిమా ఆపర్చునిటీ ఇచ్చారు. అది నేను నమ్మడానికి వారం పట్టింది. ఎందుకు నమ్మలే అప్పుడు కూడా ఎందుకు నమ్మాను అంటారేమో, వాళ్ళు 50,000 అడ్వాన్స్ చేశారు అకౌంట్లో.
అప్పుడు నమ్మవలసి వచ్చింది.
50,000 అడ్వాన్స్ చేశారు అకౌంట్లో డబ్బులు పడినాయి చూడండి అన్న.
అంతే కదా.
ఎందుకంటే అతను నమ్మట్లేదు, అతను ఈగో తీసుకున్నాడు వీడు నమ్మించాలి అని.
అంటే ఏదో ఒకటి చేయాలి, చేస్తేనే కదా నమ్మేది.
నేను నమ్మట్లేదు. తెల్లారంగానే అకౌంట్లో డబ్బులు పడినాయి ఒకసారి చూడు తమ్ముడు అన్నాడు. సార్ తప్పు అయిపోయింది, సారీ సార్, మీరు నిజంగా డైరెక్టర్ గారేనండి అంటే నేనేనయ్యా, బాగున్నారా, ఈ ఇంకా 2-3 సినిమాలు చేశాను, ఇగో నా ఇది పంపిస్తున్నాను చూడు, పాత సినిమాలు చాలా చేశానయ్యా, నేనే సతీష్న. Sir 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 క్షమించండి, ఏమనుకోమాకండి సార్, నన్ను ఎవరికి ఫ్రాంక్ చేస్తున్నారు నా ఫ్రెండ్స్ అనుకున్నాను సార్, ఏమనుకోమాకండి, నేను వచ్చేస్తాను సార్ ఆఫీస్కి. నువ్వు శుభ్రంగా మెల్లగా, కంగారేం లేదు, నేను టైం చెప్తాను, అవతల ఒక్కసారి వచ్చి మేము గెటప్ వేస్తాము, దానికి ఒక్కసారి 2 డైలాగులు చెప్తాం చూడన్నాడు. ఫస్ట్ రావడం హోటల్ దగ్గర రావడం, చిన్న గెటప్, రెండే రెండు డైలాగులు చెప్పాడు. ఆ డైలాగ్ టప్ప టప్ప చెప్పేపాటికి సెలెక్టెడ్, అసలు నీకు చెప్పవసరం లేదు, బట్ ఉంటేనే చేయించామని చెప్పి ఓకే చేస్తాడు. నాకు అంత ఇష్టం ఆ స్కిట్ అంటే, అందుకని భైరవద్వీపం స్కిట్, అలాగే బ్రిటిష్ స్కిట్ ఒకటి చేసాం. అలా నేను ఒక 170 స్కిట్లు చేశానండి. మొత్తం అన్నిట్లోనూ నాకు మంచి లీడ్ క్యారెక్టర్లే ఉండేవి. కాకపోతే చెప్పా కదా, నేను కొంచెం బిజినెస్ అవి ఆ హడావిడిలో ఉండటం వల్ల జస్ట్ కొంచెం తక్కువ, అంటే మరీ ఏం కాదు, ఓకే 50% హ్యాపీ. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు గుర్తింపు కానీ, నా ఈవెంట్లు కానీ అంతా నేను హ్యాపీ అంతా.
ఇది regingraju చెప్పడం వల్ల hyparaddi నన్ను జబర్దస్త్ టీంలో తీసుకోవడం, అలాగా అంచెలంచెలుగా ఎదిగాను. కొన్ని సినిమాలు కూడా నేను నటించడం జరిగింది. పాలు అమ్ముకునే స్థాయి నుంచి 10 మంది గుర్తు పెట్టుకునే అంత స్థాయి వరకు నేను వచ్చానని mohanmachha అయితే మనతో చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో పుండరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.
right9media మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎన్నో మంచి మంచి videos కానీ, మంచి మంచి షార్ట్స్ కానీ ఇవన్నీ అప్లోడ్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. మొత్తం మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్తే మీకు అర్థమైపోద్ది. పుండరీకాక్షయ్య గారు దీనికి CEO, ఆయనకి కంగ్రాచులేషన్స్ అండి. మీకు సక్సెస్ఫుల్గా చాలా ముందుకెళ్తుంది మీ ఛానల్.
ఓకే అండి, thank you.
నేను చూశాను కాబట్టి నేను మీకు interview ఇచ్చాను. చాలా బాగుందండి, చాలా thanks. Okay.
Okay, thank you అండి.